కొత్త స్కూటీ అనుకుంటున్నారా? అదేం కాదు. మా తమ్ముడేమో ఆఫీస్ పర్పస్ అని ఆరు నెలలకు ఒకసారి విజయవాడ, చెన్నై, కర్నూలు అని అట్లా తిరుగుతూ ఉంటాడు. ఫైనల్గా అయితే హైదరాబాద్ వచ్చి సెటిల్ అయిపోయిండు అనుకోండి. వాడి లగేజ్ ఇదంతా. అమ్మాయిల దగ్గర ఉన్న స్కిన్ ప్రోడక్ట్స్ అబ్బాయిలు తీసుకుంటారు, కానీ నేను ఇక్కడ వాడి తీసుకోవాల్సి వచ్చింది. అన్నిగానం యూజ్ చేస్తున్నాడు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే అసలు బ్యాచిలర్ ఉండే దగ్గర ఉండే సామాన్ అయితే ఇది కాదు. ఒక చిన్న ఇల్లు సెటప్ చేయొచ్చు. అన్నీ ఎక్కువ అప్లయన్సెస్ ఉన్నాయి కిచెన్వి, అండ్ ఆల్సో గ్రాసరీస్ అయితే కొన్ని ఐటమ్స్ నా దగ్గర కూడా ఉండవు, అన్ని గానం ఉన్నాయన్నమాట. ఇదంతా మీకెందుకు చెప్తున్నా అంటే వీళ్ళు ఒక ప్యాకర్స్ అండ్ మూవర్స్ వాళ్ళు చెన్నై నుంచి ఇక్కడ వరకు ఈవెన్ లిక్విడ్ థింగ్స్ కూడా ఏం డ్యామేజ్ అవ్వకుండా నీట్గా తీసుకొచ్చిర్రు. మీరెవరన్నా ఇండియాలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా లగేజ్ షిఫ్ట్ చేయాలి అని అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో వాళ్ళ నంబర్స్ అండ్ కాంటాక్ట్ డీటెయిల్స్ ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇవన్నీ కూడా వాడు వచ్చే వరకు ఇంకా నాకే అన్నమాట, ఇంకో ఊరికి వెళ్ళేదాకా. సో ఆస్తి పంపకాల్లాగా నీకు అది నాకు ఇది అని షేర్ చేసుకుంటున్నాం. వీడియో నచ్చితే.